హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ NivvaasValmiki. అయితే దసరా నుంచి మనం ఎన్నో కొత్త మార్పులు చేశాము, న్యూమరాలజీలో ఎన్నో కొత్త సర్వీసులు తీసుకొచ్చాము, ఉన్న సర్వీసుల్ని క్రమబద్ధీకరించాము. అయితే చాలామంది పుట్టిన బేబీస్కి బాబు కానీ పాప కానీ వారికి పేరు పెట్టడంలో కొంచెం ఎక్కువ ఫీజు ఉంటుంది అని అప్పీలు చేయటంతో మనం ఈ దసరా నుంచి దానిని అందరికీ అందుబాటులో ఉండేలాగా చేయటము జరిగింది. ఓకే, అదేంటంటే యొక్క గోల్డెన్ లైఫ్ Nivas ఆస్ట్రో న్యూమరాలజీలోని ఫార్టీ ఫోర్ సర్వీసుల్లో రెండో సర్వీసు అదేంటంటే name deciding name deciding for birth babies name deciding for birth babies. ఈ యొక్క సర్వీస్ అనేది కేవలం పుట్టిన పిల్లలకు మాత్రమే, అంతేగాని ఆల్రెడీ పిల్లలుగా ఉన్న వారికి పేర్లు పెట్టి వారికి ఈ సర్వీస్ అంటే కుదరదు. మీరు ఎలాంటి పేరు పెట్టకుండా ఉన్నటువంటి బర్త్ బేబీస్కి మాత్రమే ఈ యొక్క సర్వీసు. ఈ సర్వీసులో మీకు ఏమేమి కంటెంట్ అందుతుంది అనేది ఇప్పుడు చూద్దామండి. మొదటగా ఏమైనా శాంతి నక్షత్రాలు ఉంటే వాటిని సూచించడం జరుగుతుంది. తర్వాత వారి యొక్క జన్మ వైబ్రేషన్ ఎంత, స్ట్రెంగ్త్ ఎంత, లక్కీ నెంబర్స్ ఏమిటి, వారి నేములో మొదటి అక్షరం ఏముండాలి, వారి నేములో ఎంత సౌండ్ ఫ్రీక్వెన్సీ ఉండాలి, ఈ ఐదు అంశాలని ఒక పేజీలో మీకు షార్ట్ కట్లో ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆ తరువాత అన్ని విషయాల్ని ఆలోచించి మంచి నేముని సెలెక్ట్ చేసి ఆ నేమ్ అనేది వారికి ఎందుకు సూటబుల్ అంటే ఆ నేమ్ యొక్క వైబ్రేషన్ ఆ బర్త్ బేబీస్ యొక్క వైబ్రేషన్ యొక్క హార్మోనీలో ఉందా, ఉంటే చూపించడం డీటెయిల్డ్గా ఇలా ఉందని. తర్వాత ఫ్రీక్వెన్సీ ఎంత ఉందో చూపించడం ఒక పేజీలో. తర్వాత బ్యాడ్ నెంబర్స్ని వెరిఫై చేయటం ఒక పేజీలో. తర్వాత ఫైనల్గా రివర్స్ ఆఫ్ టెక్నిక్ మెథడ్లో కూడా ఎలాంటి బ్యాడ్ నెంబరు లేదు అని సూచించటం. ఇది మీకు ఇచ్చేటువంటి కంటెంట్. అయితే ఇప్పుడు ఇంతకు ముందు వలె మనకి ఆరేడుగురిని పిల్లల్ని కనేటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. ఇప్పుడు కేవలం ఒకరు ఇద్దరితోనే సరిపెట్టుకోవాలి. అలాంటప్పుడు ఆ పిల్లల యొక్క పేర్ల మీద మంచి మమకారం ఉంటుంది మనకి, మన ఇంట్లో వాళ్ళకి. కాబట్టి నేను ఒకటి ఇచ్చిన వెంటనే అది ఒక్కోసారి మీకు నచ్చకపోవచ్చు. ఏ కారణాల వల్ల? ఆ పేరు ఆల్రెడీ మీ ఇంట్లో ఒకరికి ఉండవచ్చు, అలాగే ఆ పేరు మీ శత్రువులదై ఉండొచ్చు. అలాంటప్పుడు మీకు ఇంకొక అవకాశం ఉంటుంది. అంటే మీకు నచ్చే పేరు రావడానికి ఇంకొక అవకాశం ఉంటుంది. అదేమిటంటే, నేను ఏ లెటర్తో పేరు స్టార్ట్ అవ్వాలి, ఆ పేరులో ఏ అక్షరాలు ఇంగ్లీష్లో ఖచ్చితంగా ఉండాలి అని మీకు కొన్ని క్లూస్ చెప్తాను. ఆ క్లూస్ ద్వారా మీ ఇంట్లో అందరూ కూర్చొని ఒక్కొక్క అక్షరంతో, అంటే మూడు నాలుగు అక్షరాలు ఉంటాయి, ఎక్కువ ఉండవు, ఒక్కొక్క అక్షరంతో కొన్ని లిస్టు చేయాలి పేర్లు. ఆ లిస్ట్ అనేది కనీసం ఒక పది నుంచి యాభై వరకు ఉండాలి ఒక్కొక్క అక్షరంతో. అప్పుడు వాటిల్లో నేను పద్నాలుగు డైమెన్షన్లో సరిపడే నేముని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది సెకండ్ అండ్ లాస్ట్ అవకాశం అనమాట. ఫస్ట్ అవకాశం నేను ఇస్తాను, ఓకే. తర్వాత మీకు నచ్చిన లిస్ట్లో నుంచి మీకు ఫోర్టీన్ డైమెన్షన్స్లో ఆ యొక్క బర్త్ బేబీస్కి సూటబుల్ అయ్యేటువంటి నేమ్ని ఇస్తాను. అంతేగాని ఇప్పటి వరకు మన సాంప్రదాయం ప్రకారం మనం అలవాటు పడినటువంటి ఒక పది పేర్లు ఇవ్వండి, ఒక మూడు పేర్లు ఇవ్వండి, ఒకటి సెలక్షన్ చేసుకుంటాం అనద్దు. అలా అనే వాళ్ళు మన యొక్క గోల్డెన్ లైఫ్ Nivvaas ఆస్ట్రో న్యూమరాలజీని సంప్రదించవద్దు. ఎందుకంటే ఒక పేరు చేయటానికే దాదాపుగా ఇరవై నుంచి ముప్పై గంటలు పడుతుంది. నాలుగు వందల పైన పేర్లు చెక్ చేయాల్సి ఉంటుంది. అది వదిలేసి మీరు ఒక ఆస్ట్రాలజీనే నేపథ్యంలో తీసుకొని ఆ పేరు ఇవ్వండి, ఇన్ని పేర్లు ఇవ్వండి అంటే వారికి ఏమైంది, చక్కగా కంప్యూటర్ కొడితే ఒక వెయ్యి వస్తాయి. ఆ వెయ్యి పెట్టుకున్న వాళ్ళే కదా ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా నేమ్ కరెక్షన్ చేయించుకుంటుంది. ఇంకా మీకు తెలియకపోతే ఎట్లా చెప్పండి. కానీ అలాంటి వాళ్ళు కాబట్టి అలాంటి వాళ్ళు మనల్ని సంప్రదించవద్దు. ఒక పేరు నేను ఇస్తాను ఫోర్టీన్ డైమెన్షన్స్లో ఎక్సలెంట్గా వారి లైఫ్ ఉండేలాగా. అది నేను పైన చెప్పిన కారణాల వల్ల, అంటే ఆ పేరు ఆల్రెడీ మీ ఇంట్లో ఉండటం వల్ల, లేదు ఆ పేరు మీ శత్రువు పేరు అవడం వల్ల. అప్పుడు గనక మీకు వద్దనుకుంటే మీకు నచ్చిన లిస్టులోంచి ఇస్తాను ఫోర్టీన్ డైమెన్షన్స్లో సరిపడేలాగా. అంతేగాని ఓల్డ్గా ఉంది, మోడర్న్గా లేదు, మోడర్న్ పేర్లన్నీ పిశాచ పేర్లు అంటారు, పిశాచ పేర్లు అవి కావాలండి మీ ఇష్టం. ఇలాంటి వాళ్ళు మాత్రమే సంప్రదించవచ్చు. మీకు నేమ్ ఇచ్చిన తర్వాత ఆ నేమ్ ఓకే అయిన తర్వాత ఆ యొక్క పీడిఎఫ్ని మీకు వాట్సాప్లో పెడతాను. ఆ యొక్క పీడిఎఫ్ని మీకు కొరియర్ ద్వారా మీ అడ్రస్కి పంపిస్తాను. కాబట్టి ఎవరైనా సర్వీస్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క అడ్రస్ని పంపించడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే భవిష్యత్తులో మీరు మరలా కావాలంటే అది నా దగ్గర నుంచి రాదు. ఎందుకంటే ఇప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువ, కొన్ని వేల మంది అందరి అలా దాస్తూ ఉంటే ఏమవుతుందంటే చెదలు పడుతూ పాడైపోతున్నాయి. ఫోనుల్లో ఏమో ఓఎస్ ప్రాబ్లం వచ్చి ట్రబుల్ వస్తుంది. కాబట్టి ఈ యొక్క దసరా నుంచి ఈ పద్ధతినే చేపట్టడం అనేది జరిగింది. ఇది రెండో service, birth babies name deciding. దీని యొక్క ఫీజు వచ్చేసి నాలుగు వేల వంద రూపాయలు. ఇది దీని యొక్క ఫీజు. దీని యొక్క డ్యూరేషన్ ఎన్ని రోజుల్లో అవుతుంది అంటే టూ డేస్లో అవుతుంది. టూ డేస్లో అవుతుంది. ఓకే.